ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఈ భూమిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 4వ వచనం, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో దైవ వాక్యాంశము నిరీక్షణ అనే వాక్య ధ్యానాన్ని మనం కలిసి ప్రార్థనాపూర్వకంగా చేస్తున్నాం. నిరీక్షణ అనే దానికి హోప్ అనేది, లేక తెలుగులో దృఢ నిశ్చయము అనే మాట మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ నిరీక్షణ లోకము యందు కాదు, కానీ లోకము అందలి సమస్తము కలుగు చేసిన దేవుని యందు మాత్రమే మనము కలిగి ఉండాలని వాక్య భాగాన్ని ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా, హన్నా యొక్క జీవితం మనకు పరిశుద్ధ గ్రంథము నుండి మనకు తెలుసు. హన్నాకు పిల్లలు లేనప్పుడు తాను అనుభవించినటువంటి అవమానాలు వాక్య ప్రకారముగా మనం ఎరుగుదము కదా. అటువంటి పరిస్థితుల్లో హన్నా తాను లాటరీ వేసుకోలేదు. Something is better than nothing అనుకుంటాం అటువంటి పరిస్థితుల్లో. కానీ హన్నా ఆ విధంగా అనుకోలేదు. కానీ తనలో గొప్ప నిరీక్షణ ఉంది ప్రియులారా. నాకు మగబిడ్డ మాత్రమే కావాలి, అది నా దేవుడు నాకు తప్పక అనుగ్రహిస్తాడు అని ఒక నిరీక్షణ కలిగి దైవ సన్నిధిలో ఆమె గోజాడి ప్రార్థించింది అనే అంశాలు మనం చదువుకున్నాం. నిరీక్షణ సిగ్గుపరచదు అని పరిశుద్ధ వాక్యం సెలవిస్తున్నది ప్రియులారా. మన దేవుడు నిరీక్షణ అయ్యున్నాడు, నిరీక్షణకు ఆధారం అయ్యున్నాడు.
కాబట్టి ఆమె ప్రార్థించి కనిపెట్టినటువంటి రీతిగా మగబిడ్డ కలిగినప్పుడు తను సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో సాక్ష్యం ఇస్తుంది, నా ఏలినవాడా, నీ సన్నిధిలో నిలిచుండి ప్రార్థించినటువంటి స్త్రీని నేనే, నా ప్రార్థన ఆలకించి నాకు మగబిడ్డను దయచేస్తా అని కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నది. కాబట్టి తనకు తన ప్రార్థనలో ఎటువంటి నిరీక్షణ అంటే, నాకు మగబిడ్డను నేను అడుగుతున్నాను, మగబిడ్డ దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. మన జీవితాల్లో కూడా ఈ దినాల్లో జరగకపోవటానికి కలిగిన కారణం దేవుని యందు నిరీక్షణ లేకపోవటం వలన. అందుకని ఒక చక్కటి కీర్తన మనం పాడుకుంటాం, దేవుని యందు నిరీక్షణ ఉంచి. చక్కటి పాట. మనం ఏ కార్యము చేసినా ఆయన యందు నిరీక్షణ ఉంచుదాం, కనిపెడదాం, ఆయన కృప కొరకు ఎదురు చూద్దాం. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలమును పొందుతారు. అందుకనే హన్నా అంటుంది సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయములో, యెహోవా యందు నాకు మహాబలము కలిగింది, సంతోషం కలిగింది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు నా నిరీక్షణకు ఆధారము నీవే అనే సత్యాన్ని ఆమె తన నోటితో ఒప్పుకుంటున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 24వ అధ్యాయం 21వ వచనంలో పునరుద్ధానము అయినటువంటి ఆ సందర్భములో ఇద్దరు వ్యక్తులు వారట సంభాషిస్తూ ఉన్నారు. ఒకతని పేరు క్లయోప అని రాస్తున్నాడు, రెండవ వ్యక్తి పేరు రాయలేదు. యేసు ప్రభు కూడా ప్రయాణిస్తున్నాడు. వారు సంభాషణ విని ఏంటి, ఎక్కడ ఏం జరిగింది అంటే వారు చెబుతున్నటువంటి మాట, ఇశ్రాయేలు విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఎవరిని? సిలువ వేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువే ఇశ్రాయేలీలను విమోచించేవాడని మేము నిరీక్షించాం. ఆయన సిలువ వేశారు.
ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఇది నీకు తెలియదా? చక్కటి సంభాషణ, చక్కటి మాటలు, చక్కటి నిరీక్షణ. ఈ సంగతులు జరిగి నేటికి 3 దినాలయ్యిందే, నీకు తెలియదా? ఆశ్చర్యాన్ని ప్రకటన చేస్తూ ఉంటున్నారు ప్రియులారా. కాబట్టి మానవ జీవితంలో దేవుని యొక్క వాక్యము నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము అంటాడు. దేన్నంటే విశ్వాసము. అంటే విశ్వాసము నిరీక్షణ కలిసి మన జీవితాల్లో ఉండాలి. విశ్వాసముతో నిరీక్షించాలి, కనిపెట్టాలి. అయితే దాని యొక్క రిజల్ట్ ఏంటంటే నీ నిరీక్షణలో నిన్ను సిగ్గుపరచదు కనుక నీవు దాన్ని పొందుకోవాలి. అందుకని రోమాపత్రిక 4వ అధ్యాయం 17వ వచనములో రెండవ భాగము, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. అబ్రహాము విషయాలు, భార్యాభర్తలు కూడా వృద్ధులయ్యున్నారు అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ముగింపుగా 18వ వచనంలో చూస్తే నిరీక్షణకు ఆధారము లేనప్పుడు వివాహమైనటువంటి యవనస్తులు ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం వారి యొక్క యవన కాలము గతించక ముందు తప్పనిసరిగా సంతానం కలుగుతుందని వారు నిరీక్షిస్తారు ప్రియులారా. కానీ అబ్రహాం శారా దంపతుల యొక్క జీవితములో వారి వయస్సులో వారికంటే భాగ్యము లేదు. అటువంటి పరిస్థితుల్లో నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు అతని నిరీక్షణ కలిగి నమ్మాడు. అబ్రహాము నిరీక్షించాడు. కాబట్టి ఇక్కడ ప్రభు తన యొక్క వృద్ధాప్యములో వారికి బిడ్డలు లేరని వాపోతున్నటువంటి పరిస్థితుల్లో వారి నిరీక్షణ ఫలము ఇస్సాకు అనగా నవ్వు అనే కుమారుని పొందుకున్నారు. ఈ ఉదయకాలపు ఆరాధనలు నువ్వు ఏ విషయాల్లో నిరీక్షణ కోల్పోయావు పరీక్షించుకో. ఏ విషయములో నీవు నిరీక్షణ అనేది మర్చిపోయావు. నీవు మర్చిన ప్రభు నిన్ను మర్చే దేవుడు కాదు. నువ్వు నిరీక్షించేది, నీవు అడిగేది, నువ్వు కనిపెట్టేది ప్రభు తప్పనిసరిగా నీకు ఉదయకాలం అనుగ్రహిస్తాడు. మన జీవితాల్లో గొప్ప వెలుగు ఆయన పుట్టిస్తాడు. మన జీవితాలలో అబ్రహాము దంపతులకు ఇచ్చిన నవ్వు ఆయన కలుగు చేస్తాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా ప్రభువుని కలుగున్న బిడ్డలు ఓడిపోవలసిన అవసరత లేదు. నిరీక్షిందాం, పొందుకుందాం. ప్రభు తోడుగా ఉండనుగాక. ఆమేన్. ప్రియులారా, ముగింపు ప్రార్థనతో ఏకీభవిందాం.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, మా మంచి కాపరి, నీకు ఉదయకాలము మేమందరము కలిసి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. విత్తబడిన వాక్యానుసారముగా జీవించినట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నా. ప్రభువా, ఇదిగో తండ్రి, మరి పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, వ్రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. ఎంసెట్, నీట్ ఎగ్జామ్ రాసినటువంటి బిడ్డలు కూడా సక్సెస్ అవ్వటానికి కృప చేయండి. ఇంటర్వ్యూస్లో ఉన్నటువంటి బిడ్డలు మంచి ఉద్యోగాలు పొందుకుంటానికి కృప చేయమని ప్రార్థన చేస్తున్నా. ప్రభువా, శారీరకంగా బలహీనులయ్యిన బిడ్డలు, గుండె బలహీనతతో ఉన్నటువంటి బిడ్డలను నాయనా, గాయపడినటువంటి బిడ్డలను స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానం కలుగు చేయండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నా. అలాగే మా దేశము కొరకు నైనా రక్షణ కొరకు ప్రార్థిస్తున్నా. ఎటువంటి యుద్ధ వాతావరణము కానీ, యుద్ధ బీభత్సవాలు కానీ నైనా ఎటువంటి అశాంతి కలుగుకుండానట్లు దేవా నీవు వాటన్నిటినీ కూడా తప్పించి నాయన దేశమంతటిని ప్రజలందరినీ కాచి కాపాడమని ప్రార్థన చేస్తా ఉన్నా. దేవ, ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము కొరకు, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు సకల ఆశీర్వాదాల కొరకు ప్రార్థిస్తూ యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.